నమస్కారం అండి. కేంద్ర ప్రభుత్వం మోటార్ వెహికల్ చట్టం 1988ని 2019లో సవరించడం జరిగింది. ఈ సవరణలో భాగంగా జరిమానాల్ని అధికంగా పెంచి భారీగా పెంచడం జరిగింది. ఎవరైతే ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించి ట్రాఫిక్ నియమాలను అతిక్రమించి పెడెస్ట్రియన్స్కి కానీ తోటి వాహన చోదకులకు కానీ ఇబ్బంది కలిగించేలాగా ఎవరైతే వాహనాలు నడుపుతారో వాళ్ళ మీద అధికమైన జరిమానాలు పడేలాగా ఈ సవరణ చేయడం జరిగింది. ఈ సవరణ చట్టం అనేది రేపు అనగా మార్చి 1, 2025 నుంచి అమల్లోకి రాబడుతుంది. ఈ అమల్లోకి వచ్చే ముందు నెలంతా కూడా ట్రాఫిక్ అవగాహన కార్యక్రమాలు రాష్ట్ర డీజీ గారు, ఏలూరు రేంజ్ ఐజీ గారు, కోనసీమ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు రామచంద్రపురం సబ్ డివిజన్లో వివిధ చోట్ల అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వీటిలో భాగంగానే జనవరి 29న రామచంద్రపురం నుంచి మండపేట టౌన్ వరకు కూడా హెల్మెట్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. జనవరి 30వ తారీఖున విఎస్ఎం కాలేజ్లో అవగాహన సదస్సు నిర్వహించి ఈ పెంచబడిన రేట్లని కాలేజ్ స్టూడెంట్స్ అందరికీ తెలియజేయడం జరిగింది. అట్లానే ఫిబ్రవరి 14వ తారీఖున మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు, కోనసీమ జిల్లా డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారితో పాటు కలిసి సంయుక్తంగా పోలీసులమైన మేము ఈ ఇంకొక అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వీటితో పాటుగా ఎప్పటికప్పుడు ప్రతిరోజు ప్రతి ఎస్హెచ్ఓ కానీ ప్రతి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కానీ స్థానికంగా ఉన్న స్కూళ్ళు, కాలేజీలని సందర్శించి అట్లనే రోడ్డు మీద కూడా నలుగురు గుమిగూడినప్పుడు వాళ్ళని పిలిచి వాళ్ళకి ఈ అవగాహన చట్టం గురించి తెలియపరచడం జరిగింది. అట్లనే పెంచబడిన అధికమైన జరిమానా రేట్ల గురించి కూడా తెలియజేయడం జరిగింది. అందుకని రేపటి నుంచి ఈ అధికమైన రేట్లు అమల్లోకి వస్తాయి. వీటిలో భాగంగానే మనం చూసినట్లయితే హెల్మెట్ ధరించకపోతే రైడర్కి, పిలియన్ రైడర్కి 1000 రూపాయలు, లైసెన్స్ లెస్ డ్రైవింగ్కి, డ్రైవింగ్ వితౌట్ లైసెన్స్కి 5000 రూపాయలు, ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ లేకపోతే ఫస్ట్ అఫెన్స్ 2000, సెకండ్ అఫెన్స్ 4000, పొల్యూషన్ certificate లేకపోతే 1500 రూపాయలు, డేంజరస్గా డ్రైవ్ చేస్తే ఫస్ట్ అఫెన్స్కి 1500, అంటే మొబైల్తో పాటు మొబైల్ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తే ఫస్ట్ అఫెన్స్కి 1500, సెకండ్ అఫెన్స్కి 10,000, యూనిఫామ్ లేకుండా, ఆటో డ్రైవర్స్ యూనిఫామ్ లేకుండా డ్రైవ్ చేస్తే ఫస్ట్ అఫెన్స్కి 150 రూపాయలు, సెకండ్ అఫెన్స్కి 300 రూపాయలు. అట్లానే చెకింగ్ ఆఫీసర్కి మా పోలీస్ అధికారులు కానీ ట్రాన్స్పోర్ట్ అధికారులు కానీ ఈ సరైన సర్టిఫికెట్లు ఉన్నాయా లేదా, పొల్యూషన్ సర్టిఫికేట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, హెల్మెట్ కానీ, ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ కానీ ఉన్నాయా లేదా అని ఎప్పుడైనా కానీ చెక్ చేయడం జరుగుతుంది. ఆ చెక్ చేసే అధికారులకి ఆటంకం కలిగించినట్లయితే, వాళ్ళని ఎదిరించి అతిక్రమించి మాట్లాడినట్లయితే వారికి ఏదైతే అతిక్రమణ ఉందో, ఏదైతే ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘన ఉందో వాటికి విధించే జరిమానా కాకుండా దానిపైగా ఇంకో 750 రూపాయలు అదనంగా విధించడం జరుగుతుంది. అలానే 4 wheeler drivers, car drivers seat belt లేకుండా డ్రైవ్ చేసినట్లయితే ఫస్ట్ అఫెన్స్కి రైడర్కి 1000 రూపాయలు, అలానే పక్కనున్న ప్యాసింజర్కి కూడా 1000 రూపాయలు విధించడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ లేకపోతే, లేదంటే ఆ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ని రిన్యూ చేసుకోకపోతే ఫస్ట్ అఫెన్స్కి 2000 రూపాయలు, సెకండ్ అఫెన్స్కి 5000 రూపాయలు విధించడం జరుగుతుంది. అట్లానే రోడ్ల మీద రేసింగ్స్ కనుక నిర్వహించినట్లయితే ఫస్ట్ అఫెన్స్కి 5,000 రూపాయలు, సెకండ్ అఫెన్స్కి 10,000 రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. ఓవర్ స్పీడింగ్ వల్ల ఎక్కడైనా పట్టుబడినట్లయితే 1,000 రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. ట్రిపుల్ రైడింగ్ కనుక కాలేజ్ స్టూడెంట్స్ ముఖ్యంగా ట్రిపుల్ రైడింగ్ కనుక చేసినట్లయితే వాళ్ళకు కూడా 1,000 రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. ఈ అధికమైన రేట్లు, పెంచబడిన రేట్లు రేపటి నుంచి అమల్లోకి రాబడతాయి. కావున రామచంద్రపురం సబ్ డివిజన్లోని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ట్రాఫిక్ నిబంధనల్ని పాటించి వీటిని అతిక్రమించకుండా వారికి కానీ, తోటి వాహన చోదకులకు కానీ, అలానే పెడెస్ట్రియన్స్కి కానీ ఇబ్బంది కలిగించకుండా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను.